హాయ్ అండి అందరికీ ఫెసిలిటీ వీడియోలకు నమస్కారం. ఫ్రెండ్స్, ఇవాళ రెండు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఎక్కినాయా తగ్గినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. బంగారం కొనే వాళ్ళకైతే కనుక ముందుగా రేట్లు తెలుసుకుని కొనుక్కోవడం చాలా మంచిదన్నమాట. కాబట్టి ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చి వెండి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా రెండు రాష్ట్రాల్లోని వెండి రేట్లు ఒక కేజీ వెండి వచ్చి 1,72,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఒక తులం వెండి వచ్చి 1,720 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే బంగారు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మన రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం వచ్చి 12,584 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం వచ్చి 1,00,672 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం వచ్చి 1,25,840 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే కనుక 22 క్యారెట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం వచ్చి 11,535 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం వచ్చి 92,280 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం వచ్చి 1,15,350 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే 18 క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. 18 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం వచ్చి 9,438 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారం వచ్చి 75,504 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం వచ్చి 94,380 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది మన రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఈ నిన్నటికి ఈ రోజుకి ఎటువంటి మార్పులు లేవు, స్థిరంగానే ఉన్నాయన్నమాట. ఎటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.